National crush Rashmika Mandanna Geetha Govindam cinema career లో బెస్ట్ సినిమా అని చెప్పుకోవచ్చు. కిర్రాక్ పార్టీ అనే కన్నడ సినిమాలో రష్మిక ఇండస్ట్రీలోకి పరిచయమైంది. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకున్న కన్నడ బ్యూటీలో టాక్ ఆఫ్ the town గా మారింది. ఇక అక్కడే స్టార్ హీరోయిన్ గా కొనసాగుతుంది అనుకుంటే చెలో సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. 2018లో ఆగస్టు 15న గీతా గోవిందం రిలీజ్ అయ్యి భారీ ఆదాయాన్ని పంచిపెట్టింది. గీతా పాత్రలో రష్మిక తప్ప ఇంకెవ్వరూ నటించినా ఆ సినిమాకు అంత ఇంపాక్ట్ వచ్చి ఉండేది కాదని అభిమానులు బల్లగుద్ది చెబుతున్నారు. అందం, పొగరు, యాటిట్యూడ్, ప్రేమ ఇలా అన్ని భావాలను ఆమె గీతా పాత్రల్లో చూపించారు. ఇక ఈ సినిమా తరువాత విజయ్, రష్మిక జీవితాలు మారిపోయాయి. దీంతో రష్మిక గీతా గోవిందం సినిమాను గుర్తుంచుకుంది. 7 సంవత్సరాల తరువాత సినిమా ఈ చిత్రాన్ని దగ్గర చేసిందంటూ ఉన్నాయంటూ నమ్మలేకపోయింది. ఈ సినిమా నాకు ఎల్లప్పుడూ ప్రత్యేకమైన చిత్రంగానే ఉంటుందంటూ చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో పనిచేసిన వారందరికీ నేను ఎప్పుడు గుర్తుంచుకుంటానంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు వారు అందరూ చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. గీతా గోవిందం వచ్చి 7 ఏళ్ళు అవుతుంది అంటే ఇప్పటికే నమ్మలేకపోతున్నాను, కానీ ఆనందంగా ఉంది. 7 ఏళ్ల గీతా గోవిందం అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింటా వైరల్ గా మారింది.